ఎందుకురా పారిపోతున్నావు?
మళ్ళీ గ్యాంగ్లో చేరమంటారని బాయ్. నేను ఈ దందాలో ఉంటే చెల్లి పెళ్ళి అవ్వట్లేదు, అందుకే మానేశాను బాయ్. మొన్నే చెల్లి పెళ్లి సెటిల్ అయింది, మళ్ళీ దందాలోకి వస్తే చెల్లెలి పెళ్లి అయిపోతుంది బాయ్.
హే వదిలేండి రా. ఓ రే రే ఆగాగు, ఇది తీసుకెళ్ళి నీ చెల్లి పెళ్లి షాందార్గా చేయి.
ఉంటాను బాయ్.
పో.
సరే బాయ్.
ఏంటే నువ్వు ఇక్కడ మొక్కలకు నీళ్లు పోస్తూ కూర్చున్నావు? అవతల మగ పెళ్లి వాళ్ళు వెయిటింగ్, త్వరగా రా.
సరే అమ్మా.
చూడురాది, అబ్బాయి అందంలో సూపర్, చదువులో టాపరు, తెలివితేటలో హైపర్, ఆస్తిలో బంపరు. ఇంకేం మాట్లాడకుండా ఓకే అను.
ఓకే నాన్నగారు.
ఇక్కడ కదమ్మా, అక్కడ.
అలాగే నాన్నగారు.
వెళ్ళు కూర్చో.
పెళ్లి చూపులు నీకా నాకా?
నీకే.
మరి నువ్వేంటి ఇక్కడ?
ఓ, నేనుంటే నీ కాంపిటీషనే కదా, జెల్లస్సి పోతానులే.
హాయ్ అండి.
ఫస్ట్ ఈ అండి తీసేయ్, మ్యారేజ్ అయిన తర్వాత ఆ సారీ తీసేయ్.
What?
I mean నాకు మోడర్న్ డ్రెస్సులు అంటే చాలా చాలా ఇష్టం.
ఓకే, నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగచ్చా?
నో వే, నేను 1 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. So chance is mine.
Okay అండి.
You are selected. నా వైఫ్ చబ్బీగా ఉండాలనుకున్నాను, నువ్వు ఉన్నావు. నా వైఫ్ సెక్సీగా ఉండాలనుకున్నాను, నువ్వు ఉన్నావు.
You are rejected.
But why?
నా కాబోయే హస్బెండ్ కి జుట్టు ఉండాలనుకున్నాను, మీకు లేదు.
Oh God, holy shit.
ఇదేనా ఓకే చేస్తుందంట? ఏమైందమ్మా, ఓకేనా?
వాడికి హెయిర్ లేదు నాన్న.
హెయిర్ లేకపోతే ఏంటమ్మా, బ్రెయిన్ ఉంది కదా. జుట్టుదే ఉందమ్మా, నాటించుకోవచ్చు, అతికించుకోవచ్చు, అప్పుడప్పుడు రకరకాల విగ్గులు పెట్టుకోవచ్చు. దీనికి ఫుల్ జుట్టు ఉన్నోడిని తెచ్చేసరికి నా జుట్టు మొత్తం ఊడిపోద్ది. నేను వెళ్ళాలి ఎయిర్ ప్లాంటేషన్ కి.
నీకు ఎలాంటి వాడు కావాలో మాకు అర్థం కావట్లేదే.
నా కాబోయే మొగుడు 16 దేశాలు కొట్టుకునే వరల్డ్ కప్ లా ఉండాలి.
నాకు దొరికాడు కాఫీ కప్పు. ఏం లేదండి, కాఫీ.
ఏజ్ పెరగకుండా ఫారెన్ లా మందేమైనా ఉందా బాయ్?
ఏమ్రా?
నువ్వు 10 ఏళ్ల కింద ఎట్లున్నావో ఇప్పుడు కూడా గట్లనే ఉన్నావు బాయ్.
మందు ఫారెన్ లో కాదురా, ఇక్కడ దిమాక్లో ఉండాలా.
అదేందన్నా ఆ పోరి చూపులతోనే ఫ్లైఓవర్ వేస్తుంది.
కళ్ళతో సిగ్నల్ కూడా ఇస్తుందన్నా.
ట్రాఫిక్ కానిస్టేబుల్ కూతురేమరా.
నీతో ఒక విషయం మాట్లాడాలి, జరా పక్కకొస్తావా?
నాతోనా?
నీతోనే.
అరే అన్న, పోరి పిలుస్తుంది.
నడు మళ్ళా.
పాత బస్తీలో ఇంత పాష్గా ఉన్నోడిని ఫస్ట్ టైం చూస్తున్నా. నీ గురించి బస్తీ పొరల మధ్య 3 దినాల సంది డిస్కషన్ నడుస్తుంది. గాలందరికీ నీకు నాకు నడుస్తుందని సంజాయించిన.
<laughs> ఏ పోరి, మెలికలు తిరుగుడు ఆపి మ్యాటర్ ఏందో చెప్పు.
3 దినాల సంధి నిద్ర లేదు, 2 దినాల సంధి ఆకలి లేదు, నిన్నటి సంధి దాహం లేదు. ఈ రోజు నువ్వు కాదంటే నాకు రేపు లేదు.
ఏంది లవ్వా?
అరే గా పిల్లేందన్నా మొత్తం బూతులు మాడుతుంది.
అరే చటాక్ దిమాగ్గా, రేపు లేదంటే ఇలా చచ్చా అంటుంది అది.
ఓ గట్లనా?
సిమ్టమ్స్ చూస్తే సీరియస్ గా లవ్వే అనిపిస్తుంది.
కన్ఫర్మ్డ్ గా లవ్వేనా?
100% లవ్.
అయితే నడు.
ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు? ఏ గండి పెట్టుకు తీసుకుపోతావు అనుకుంటే గుడికి తీసుకొచ్చినవేంది?
ఏ పంతులు, తాళిబట్టు.
అలాగేనండి.
తాళిబొట్టు ఎందుకు?
సిన్సియర్ లవ్ అన్నావుగా, సీరియస్ గా షాదీ చేసుకుందామని.
ఏయ్ గిదేం లెక్క, సీదా షాదీ అంటే థ్రిల్లేముంటది? సెల్ ఫోన్లో చాటింగ్ చేయాలి, నెక్లెస్ రోడ్లో మీటింగ్ పెట్టాలి, దుర్గం చెరువుకి డేటింగ్ పోవాలి, గప్పుడు కదా షాదీ.
మ్యారేజ్ అయితే 24 అవర్స్ చేసుకోవచ్చు, ఏమంటావు?
అమ్మో షాదీ అంటే నా వల్ల కాదు.
బాయ్, ఆ యాదగిరి గాడు ఎక్కడ ఉన్నాడో తెలిసింది.
దేనికోసం ఏది వదులుకోవాలో తెలుసుకోవడమే జీవిత పరమార్థం. మనిషి మానవత్వాన్ని వదిలేస్తే దుర్మార్గుడవుతాడు, అదే హింసను వదిలేస్తే మహాత్ముడవుతాడు. మీరందరూ కానుకలిక్కడ వదిలేస్తే పుణ్యాత్ములవుతారు. <laughs> Har Har Mahadev. Hello hello Shiva, how are you? తప్పకుండా శివ, రేపు వచ్చే శివరాత్రికి పర్సనల్గా కైలాసంకి వస్తాను, సిట్టింగ్ వేసి మాట్లాడదాం తప్పకుండా. Thank you very much, have a nice day. Yeah yeah. <laughs> Shiva direct లైన్లోకి వచ్చారు, మీ అందరినీ అడిగారు, రేపు కైలాసానికి వచ్చినప్పుడు పర్సనల్గా మాట్లాడదాం అన్నారు.
వదిలే బాబా, మీరు చెప్పినట్టుగానే నా భార్యా పిల్లల్ని వదిలేశాను. ఇప్పుడు నా బ్యాంకు బ్యాలెన్స్ కూడా బాగా పెరిగింది. కానీ మనశ్శాంతే కరువయింది బాబా.
నీ బ్యాంకు బ్యాలెన్స్ ఇక్కడ వదిలేనాయన మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అర్థమైంది బాబా, అర్థమైంది.
సర్వం సమర్పయామి.
వదిలే బాబాకి, వదిలే బాబాకి.
ఏమైంది నాయన, దరిద్రానికి దగ్గర బంధువులా ఉన్నావు?
ఈ మధ్య నా ఆరోగ్యం బాగుంటలేదు బాబా.
అయితే ఊపిరి వదిలే
బాబా.
ఈ రాయి దగ్గరుంచుకో, అంతా మంచే జరుగుతుంది.
బాబా, ఇప్పటికే కిడ్నీలో బోల్డ్ అని రాళ్ళు ఉన్నాయి. ఈ రాయిని నేనేం చేసుకోను?
శివ
ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నాడు?
Oh so kind of you, thank you very much.
అయ్య బాబాయ్, డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతున్నాడు.
ఈ కెంపు ధరించిన ఆయన అంతా మంచే జరుగుతుంది.
ఆహా, వదిలే బాబాకి జై, వదిలే బాబాకి జై, వదిలే బాబాకి జై.
ఇప్పుడు నాకు ధ్యాన సమయం ఆసన్నమైనది.
బాయ్, చూసి చాలా రోజులైంది బాయ్, ఎలా ఉన్నారు?
బానే ఉన్నాను బే. ఏంద్రా కామ్ దందా వదిలేసి కొత్త దుకాణం పెట్టావు?
ఏం లేదు బాయ్, పర్సనాలిటీ బాగా పెరిగిపోయింది. ఊరికే దందాలు చేస్తుంటే ఈజీగా దొరికిపోతున్నా, అందుకే ఇలా రాళ్ళు అమ్ముకొని నాలుగు రాళ్ళు వెనకేసుకుంటున్నా. వెనకమ్మ కూడా బాగుంది.
<laughs> నీకు మన కామ్ దందా కన్నా ఈ దుకాణమే బాగుంది. కానీ మన గ్యాంగ్ నుంచి మానేసిన వాళ్ళు కాదురా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది, వేరే ఎవరో ఉన్నారు.
సరే నాన్నగారు.
అబ్బాయికి ఆస్తి ఉంది, అందం ఉంది, నీకు కావాల్సిన జుట్టు కూడా ఉంది.
అలాగే నాన్నగారు.
వెరీ గుడ్ బంగారం.
హే రాధిక, హాయ్.
నమస్కారం అండి.
పబ్లో ఏమైనా వరలక్ష్మి వ్రతం జరుగుతుందా? శారీలో వచ్చావేంటి?
పక్కనే ఉన్న సాయిబాబా గుడి నుంచి వస్తున్నానండి.
Oh shit, it's okay, come come sit. Babes, what will you have? Hey, this is party time. Waiter. నేను అన్ని విషయాల్లో చాలా ఫ్రాంక్గా ఉంటాను. ఇంతకు ముందు నాకు బోల్డ్ అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే మ్యారేజ్ అని అనుకున్నానో అందరితోనూ బ్రేకప్ అయిపోయాను. Do you have any boy friends?
No,
అరే tell me, I say it's okay రా, you can be frank, you know. Come on, have it.
నాకు అలవాట్లేదండి.
What? You kidding me? You don't drink?
Please అండి, నాకు అలవాట్లేదండి.
Come on, it's okay, just for fun. It's okay, పర్లేదురా, తాగేసేయ్.
అయ్యో నాకు అలవాట్లేదండి, ప్లీజ్ ప్లీజ్ వద్దండి.
వదిలేబే.
What's your problem dude? She my fiancee. Come on Radhika.
రేయ్, సిటీలో ఇసంటి సిన్సియర్ అమ్మాయిలు చాలా లిమిటెడ్గా ఉన్నారు బే, వాళ్ళని కూడా బర్బాద్ చేయొద్దు.
Hey, go fly a kite dude, please please please, just one sip నా కోసం ప్లీజ్.
అయ్యో వద్దండి ప్లీజ్, నాకు అలవాట్లేదండి.
నేను చెప్తున్నా కదా, లిసన్ To me.
Please.
ఏమ్రా చెప్తే సమజ్ కాదురా.
ఒక్క సిప్.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని చాలా thanks అండి.
దేనికి?
వాడు నాకు అస్సలు నచ్చలేదండి. ఈ విషయం వాడికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటే మీరు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
అరే మరి నచ్చకపోతే ఇటువంటి ప్లేస్కి ఎందుకు వచ్చావు?
పెళ్లి చూపులండి.
ఏంది పబ్బులోనా?
అయ్యో నిజమండి, మా బామ్మ అయితే మరీ అండి, నువ్వు అప్డేట్ అవ్వట్లేదు అందుకే మ్యారేజ్ అవ్వట్లేదని ఎప్పుడూ ఏడిపిస్తూ ఉంటుంది. అందుకే ఇష్టం లేకపోయినా వచ్చానండి.
అవునా?
మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ కనిపిస్తున్నారండి. వస్తానండి.
ఓకే. ఏ పోరి, ఇంత చీకటైంది, ఇంటికి ఎట్లా వెళ్తావు? ఏందిరా తాగి నడుపుతున్నా? ఏ ఆటో ఇట్రా,
Thanks అండి.
వెళ్ళు.
అబ్బాయి నచ్చడా ఏంటే నీ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ తెలియట్లేదు? హ్యాపీగా ఉన్నదే ఫేస్ పెడతావు, సాడ్ గా ఉన్నదే ఫేస్ పెడతావు మీ అమ్మలాగా.
ఏంటే ఇంతకీ అబ్బాయి నచ్చాడా లేదా?
నచ్చాడు.
అమ్మయ్యా, అబ్బాయి నచ్చాడంటే వెంటనే ముహూర్తాలు పెట్టించేద్దాం.
నచ్చింది మీరు చెప్పిన ఏదో కాదు, ఆయన వేరే.
వేరా? ఇంతకీ మన క్యాస్ట్ ఎవడైనా?
నాకు అదంతా తెలీదు, నాకు అతను బాగా నచ్చాడు.
ఏంటండి?
క్యాస్ట్ దేముందిరా కాశీ, ఇన్నాళ్ళకి దానికి ఒక నచ్చాడు. ఇంకేం ఆలోచించకుండా వెంటనే పెళ్లి చేసే.
అంతేనంటావమ్మా?
అంతేరా.
అంతేనా?
మీ జనరేషన్ కి అబ్జెక్షన్ లేకపోతే మాకే ఉంటది. కానీ
ఏరా, అంతా సేఫ్టీ అయినా?
ఫుల్ సేఫ్టీ అన్నా. అన్నా, చేతికి రెండు వాచులు పెట్టేవంటనా?
సేఫ్టీకి రా, ఒకటి పోతే ఇంకోటి ఉంటుందని.
నువ్వు కేకే.
ముగ్గురు కలిసి చెస్ ఆడుతున్నారంట్రా ఇలా?
చెస్ ముగ్గురే ఆడతారన్నా.
ఓ, ఇప్పుడు అలా మార్చారా? అయితే ఓకే. వీళ్ళ అంతు చూద్దామని వస్తే పెద్ద విఐపి లాగా ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నారు. ఎక్కడ నర్సింగ్?
ఏంద్రా నీ లొల్లి?
ఏంట్రా గెటప్ సెటప్ మొత్తం మార్చేశారు. గల్లీలో గణేష్ చందాలు వసూలు చేసుకునేవాడివి నా ఏరియాకే వచ్చి అత్తాలు వసూలు చేసే రేంజ్కి వచ్చేసావంట. ఏం చూసుకున్నా నీకు బలుపు? నా బెట్టగాళ్ళని. సేఫ్టీ లేదురా. ఎవడు
మనలాంటి బ్యాచ్లకు కోచ్ లాంటోడు.
ఎప్పుడు కనపడలేదు. ఏ సెంటర్ రాడిది?
ఏబీసీ సెంటర్లోనే అన్నయ్య బే.
సేఫ్టీ లేదురా.
ఆడికి భయం కూడా లేదు.
హఫీజ్ భాయ్, 10 ఆద్మీ को జల్దీ భేజ్ దో. అరే శంకర్ పైల్వాన్, అర్జెంట్ గా 10 మంది బాడీ బిల్డర్స్ పంపించు.
అదేంటన్నా, మన గ్యాంగ్ ఉంది కదా.
సేఫ్టీ రా, సేఫ్టీ.
నువ్వు కేకే.
అరే మీ మంచి కోరి చెప్తున్నా, వెళ్ళిపోండ్రా. బాయ్ కొట్టాక చచ్చినా బతికినా ఒకే ఫీలింగ్ ఉంటది.
కొట్టుకోవాల్సిందే. చూసింది చాలు గాని దమ్ముంటే ఇప్పుడు మా వాళ్ళు టచ్ చేయి చూస్తారంట్రా.
ఆగండ్రా. రేయ్, మిమ్మల్ని చూస్తుంటే కార్టూన్ నెట్వర్క్ లో కార్టూన్స్ లా ఉన్నారా. అరే డోరేమాన్, నిన్ను చూస్తుంటే అసలు కొట్టబుద్ధి కావట్లేదురా, పోరా.
గ్యాంగ్ చూసి భయమేసిందా? ఫుల్ సేఫ్టీ దా.
కొట్టి కొట్టి చిరాకుందిరా. మీరందరూ సరదా పడుతున్నారు కాబట్టి ఒక చిన్న స్కీమ్ పెట్టి కొట్టుకుందామా?
స్కీమా? ఏంటా scheme?
Prepaid, post paid.
Prepaid పోస్ట్ పెయిడా అంటే?
ప్రీపెయిడ్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీ రేంజ్ ఏంటి, మీ తాకత్ ఏంటి, మిమ్మల్ని ఎంత కొట్టాలో అంతే కొడతా.
మరి పోస్ట్ పెయిడ్ సెలెక్ట్ చేసుకుంటే?
మీ రేంజ్తో నాకు పని లేదు, మీ తాకత్తో నాకు అవసరం లేదు. బ్లడ్ బయటకు వచ్చినా బీభత్సంగా కొడతా.
రేయ్, నేను వాడే ఫోను పోస్ట్ పెయిడే, నా సెలక్షన్ పోస్ట్ పెయిడే.
ఇంకోసారి ఆలోచించుకో.
No second thoughts.
అన్నా, ప్రీపెయిడ్కి మారిపోతా అన్నా.
ముందే చెప్పాను కదరా మధ్యలో మార్పు ఉండదని. ఏం చేస్తున్నావు బే?